కాకినాడ జిల్లా తుని జగ్గంపేట జూన్ 23 తునిలో ఘన విజయం సాధించిన యనమల దివ్య విజయోత్సవ జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులతో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని శాసనసభ్యులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ తునిలో అత్యధిక మెజారిటీతో గెలిచిన యనమల దివ్య తండ్రికి తగ్గ తనయురాలుగా పేరు తెచ్చుకొని మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, మరి ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని, అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసిన వైసీపీకి ప్రజలు తగిన గుణపాఠం చెప్పి ఒక విజనరీ నాయకుడు చంద్రబాబు, ఒక పోరాట యోధులు పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పరచుకుందామని, ఈ ప్రభుత్వం ప్రజా మన్ననలు పొందుతూ హామీలు నెరవేర్చాలంటే ప్రతి సంవత్సరం 1,00,000 కోట్ల పైనే కావాలని, ఆ సొమ్మును సమకూర్చగల సత్తా ఉన్న నాయకుడు చంద్రబాబు అని అన్నారు. అదేవిధంగా యనమల రామకృష్ణుడు చంద్రబాబుకు తగిన సూచనలు ఇస్తూ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో తన వంతు పాత్ర పోషించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు చెందిన టీడీపీ, జనసేన, బీజేపీ శాసనసభ నాయకులు అధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
తనకంటూ ఒక జరుగుతున్నటువంటి విజయోత్సవ సభకు హాజరైనటువంటి ఈ విజయానికి కారకులైనటువంటి తుని నియోజకవర్గ ప్రియతమ సోదరి సోదరిమణులందరికీ కూడా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే వేదిక మీద ఉన్నటువంటి అతిథులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు గెలిచిన తర్వాత విజయోత్సవం చేసుకోవడం అన్నది సర్వసాధారణం. కానీ తునిలో ఒక ప్రత్యేకత ఉంది. ఏ కార్యక్రమం అయినా సరే 1983లో ఇక్కడి నుంచే మార్పు ప్రారంభమైంది. రామకృష్ణుడి యొక్క విజయంతో ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేటటువంటి విధానానికి నాంది పలుకుతూ ఇక్కడి నుంచే ప్రారంభమైనటువంటి పరిస్థితి. మళ్ళీ ఈ రోజు కూడా ఈ దుష్టపాలన అంతమొందించడానికి తుని నుంచి నాంది పలికి చాలా క్లిష్టతరమైనటువంటి పరిస్థితుల్లో అసలు తెలుగుదేశమే ఇక్కడ లేదు అని చెప్పి ఒక వాతావరణ పరిస్థితి కల్పించాలి అనుకున్నట్టయితే మరి ఇవాళ పరిస్థితులు చెప్తుంటే ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నటువంటి పరిస్థితులు. ఇందాక ఎవరో మాట్లాడుతూ 14 లక్షల కోట్ల రూపాయలు అప్పుల్లో ఉన్నామంటున్నారు. 14 కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు అప్పులు కాదు. మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేము సక్రమైనటువంటి పాలన అందివ్వాలి ఈ ఆంధ్ర రాష్ట్రానికి అనుకుంటే 1,00,000 కోట్లు కావాలి మాకు.
ఆ 1,00,000 కోట్లని తేగలిగేటటువంటి సమర్థులు కానీ, ప్రణాళికలు తయారు చేయగలిగేటటువంటి శక్తి యుక్తులు ఉన్నటువంటి వ్యక్తి కానీ ఈ వేదిక మీదే ఉన్నాడు. ఆయన ఒకటే నేను ఈ వేదిక మీద కోరుతున్నా, మీరు మాత్రం ఈనాడు తప్పుకోవడానికి వీల్లే. దివ్యమ్మకి అవకాశం ఇచ్చాను, దివ్య చూసుకుంటుందని చెప్పేసి మీరు రిలాక్స్ అయ్యే వాతావరణంలో కనిపిస్తున్నారు. అది మాత్రం కుదరదు. ఎంత నమ్మకంతో అయితే ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం ఇవాళ మనకి అవకాశాన్ని ఇచ్చారో ఆ అవకాశాన్ని 100కి 100% చంద్రబాబు నాయుడుకి చేదోడు వాదోడుగా ఉండి మనమందరం కలిసి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక సుభిక్షమైనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దాలి అనుకుంటే మీ సహకారం ఆర్థిక విధానాల్లో కావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బాధ్యత మీరు తీసుకోవాలి అని చెప్పేసి ఈ వేదిక మీద నుంచి నేను ప్రత్యేకంగా కోరుకుంటూ మనస్ఫూర్తిగా దివ్యమని అభినందిస్తూ మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి ఆ అమ్మాయి ఖచ్చితంగా ఎదుగుతుందని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్. ఉన్నటువంటి పరిస్థితులు, అన్ని వ్యవస్థల్ని అతలాకుతలం చేసినటువంటి పరిస్థితుల్లోనే ఒక విప్లవం పుట్టుకొచ్చి ఈనాడు ఈ విజయం ఏర్పడ్డది రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో. మరి వాటన్నింటినీ చక్కదిద్దగలిగేటటువంటి సమర్థులు, మీ అందరి విశ్వాస పాత్రులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే నిత్య పోరాట యోధుడు, ప్రశ్నించడానికే నేను ఉన్నాను అని చెప్పి ప్రశ్నించే తత్వంతో అధికారంలోకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్, ఈ ఇద్దరి యొక్క కలయికతోటి ఈ రాష్ట్రం కష్టాల తరల నుంచి గట్టెక్కాల్సినటువంటి పరిస్థితి ఉంది. దానికి ఇవాళ వేదిక మీద ఉన్నటువంటి నాయకులుగా మీ బాధ్యత మీరు తీర్చుకున్నారు. కార్యకర్తలుగా, ఓటర్లుగా మీరు ఇవాళ అధికారాన్ని మా చేతుల్లో పెట్టారు. ఎంతో విశ్వసించి నమ్మి నాయకులుగా వేదిక మీద ఉన్నటువంటి మేమందరం కూడా ఆ బాధ్యతను తీసుకుని ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని చక్కదిద్దాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది.